కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలోని అధికారులు జిల్లా స్థాయి అధికారులకు సరైన నివేదికలు ఇవ్వడంలో వైఫల్యం చెందుతున్నారు. వారి నిర్లక్ష్యంతో ప్రజలకు శాపంగా మారిందని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమరా వెంకటనరసయ్య పేర్కొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, 4 సంవత్సరాలుగా ఒంటిమిట్ట పరిసరాలలో సరైన వర్షపాతం నమోదు కాలేదు. చెరువుకు నీరు రాలేదు. సోమశిల నుంచి ఒంటిమిట్ట చెరువుకు నీరు అందించడానికి వేసిన పైపు లైను దెబ్బతింటుంది. దీంతో నీరు లేక రైతులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ కడప జిల్లాలో 10 కరువు మండలాలను ప్రకటించింది. ఒంటిమిట్ట మండలాన్ని కూడా కరువు మండలంగా ప్రకటించి రైతులను, ప్రజలను ఆదుకోవాలని టీడీపీ నాయకుడు కొమరా వెంకట నరసయ్య కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన కరువు మండలాల జాబితాలో కడప జిల్లాలోని 10 మండలాలను చేర్చడం జరిగింది. కాగా గడిచిన 4 సంవత్సరాలుగా తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితులు ఎదుర్కొంటున్న ఒంటిమిట్ట మండలాన్ని కరువు మండలాల జాబితాలో చేర్చకపోవడం పట్ల ఈ మండలంలోని రైతులు తీవ్రమైన ఆవేదన చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన విధి విధానాల మేరకే అధికారులు నివేదికలు తయారు చేసి పంపడం జరిగింది. కాకపోతే ఈ మండలంలో అధికారులు కొంత నిర్లక్ష్యం కారణంగా ఈ మండలంలోని వాస్తవ పరిస్థితులను జిల్లా కలెక్టర్ గారికి నివేదించడంలో విఫలమైనారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గడిచిన 4 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వ హయాంలో 1 టీఎంసీ నీరు కెపాసిటీ కలిగిన ఒంటిమిట్ట చెరువుకు నీరు నింపడంలో గత ప్రభుత్వం తీవ్రంగా విఫలమైంది. ప్రస్తుతం అధికారులు ఒంటిమిట్ట చెరువుకు ఒక మోటార్ ద్వారా నీరు అందిస్తున్నా ఆ నీరు కేవలం 2 నెలలకు కూడా సరిపోని పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఒంటిమిట్ట మండలంలో 600 అడుగులు బోర్లు వేసినా నీరు పడని దుర్భిక్ష పరిస్థితి ఏర్పడింది. పంటలు సాగు చేసే రైతులు పంట పండించాలంటే భయాందోళనలో పడిపోయారు. ఈరోజు అరటి, బొప్పాయి రైతులు పంటలు పండించే వేసిన పంటలు, సాగుబడి చేసిన పంటలు తమ చేతికి అంతా లేదని తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. కనీసం మినిమం వాటర్ ఫాల్ ఈ సంవత్సరంలో ఒంటిమిట్ట మండలంలో లేదు. కనీస వర్షపాతం ఈ మండలంలో నమోదు కాకపోవడాన్ని అధికారులు ఉన్నతాధికారులకు నివేదించకపోవడం చాలా దురదృష్టకరం. జిల్లా కలెక్టర్ గారు తక్షణం ఈ మండలంలో నెలకొన్న ప్రత్యేక కరువు పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని, రైతుల ఆవేదనను దృష్టిలో ఉంచుకొని ఒంటిమిట్ట మండల రెవెన్యూ వ్యవసాయ అధికారుల ద్వారా తిరిగి నివేదికలు తెప్పించుకొని ఒంటిమిట్ట మండలాన్ని కరువు మండలంగా ప్రకటించేందుకు కృషి చేయాలని ఒంటిమిట్ట మండల రైతాంగం మరియు ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ పక్షాన జిల్లా కలెక్టర్ గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతే.